మహాభారతం రాసింది ఎవరో తెలుసా?
వాల్మీకి. వాల్మీకి.
మహాభారతాన్ని రాసింది ఎవరు అనేది తెలుసా?
తెలియదు.
గణపతి అనుకుంటాను. గణపతి అనుకుంటాను.
పేరు నాకు గుర్తులేదండి.
స్వామి శరణం ఐడియా లేదు సార్. స్వామి శరణం ఐడియా లేదు సార్.
మహాభారతం రాసింది ఎవరు తెలియదు సార్ నాకు.
తెలియదు
స్వామి.
ఐడియా లేదు సార్.
తెలీదు.
తెలియదు సార్.
తెలీదు. చూశారు కదా, ఇలా చాలామందికి తెలియని విషయాలు తెలియజేయడమే ఈ వీడియో ప్రయత్నం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మహాభారతం అంటే ఒక మన భారతదేశంలోనే కాదు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అలాంటి మహాభారతాన్ని రాసింది ఎవరంటే ఏం చెప్తారు? చాలామందికి తెలుసు వేదవ్యాసుడు అని. కానీ కొంతమందికి తెలియని విషయం ఏంటంటే వేదవ్యాసుడు అనేది ఒక పదవి. మరి ఇప్పుడు ఉంటున్న మన మహాయుగంలో వేదవ్యాసుడి అసలు పేరేంటి చూద్దాం, ఎంతమంది చెప్తారు. ఇప్పుడు అయితే మనం ప్రస్తుతం ఒక గుళ్ళో ఉన్నాము. ఆ గుళ్ళో స్వాములు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎంతమంది కరెక్ట్గా సమాధానం చెప్తారు అనేది.
నమస్కారం స్వామి. స్వామి శరణం. మీకు మహాభారతం గురించి తెలుసా స్వామి? మహాభారతాన్ని రాసింది ఎవరు అనేది తెలుసా?
తెలియదు.
తెలీదు. అన్న, మహాభారతాన్ని రాసింది ఎవరో తెలుసా మీకు?
వేదవ్యాసుడు.
వేదవ్యాసుడు. ఓకే. వేదవ్యాసుడు అసలు పేరేంటి?
తెలీదు.
మీకు మహాభారతం గురించి తెలుసా?
కొంచెం కొంచెం ఐడియా.
ఐడియా ఉందా? మహాభారతాన్ని రాసింది ఎవరో తెలుసా?
తెలియదు సార్.
తెలీదు. మీకు తెలుసా స్వామి? స్వామి మీకు మహాభారతం గురించి తెలుసా?
కొంచెం
విన్నారా ఎప్పుడైనా మహాభారతం అనేది ఒకటి ఉంది అనేది? అది రాసింది ఎవరో తెలుసా?
వేదవ్యాసు.
వేదవ్యాసుడు. వేదవ్యాసుడు అసలు పేరేంటి స్వామి?
ఐడియా లేదు సార్.
తెలియదు. స్వామి శరణం స్వామి. మహాభారతం గురించి తెలుసా స్వామి? మహాభారతం ఒకటి ఉంది మనకి.
మహాభారతం ఉంది అని తెలుసు కానీ మొత్తం క్లుప్తంగా తెలియదు.
క్లుప్తంగా కాదు స్వామి, అది రాసింది ఎవరో తెలుసా?
వేద మహర్షి రాసిండని తెలుసు.
అంతేనా? అంతే అంతే స్వామి. అయితే వేద మహా వేదవ్యాసుడు అనేది ఒక పదవి స్వామి. ఆ వేదవ్యాసుడు అసలు పేరేంటో తెలుసా?
తెలియదు స్వామి.
నమస్కారం అండి. మీరు మహాభారతం తెలిసే ఉంటుంది మీకు.
అవునండి.
మహాభారతాన్ని రాసింది ఎవరో తెలుసా అండి?
మహాభారతానికి
వేదవ్యాసుడు.
కాదు, నాకు గణపతి అనుకుంటాను.
రాసింది ఆయనే.
గణపతి అదే దాని నుంచి
ఆయనే చెప్పింది ఎవరు?
వేదవ్యాసుడు.
వేదవ్యాసుడు అసలు పేరేంటి?
నాకు తెలియదండి. వేద
వేదవ్యాసుడు అసలు పేరేంటన్నా?
వాల్మీకి. వాల్మీకి.
వాల్మీకి వేరన్న, వాల్మీకి రామాయణం రాశారు. శరణం స్వామి. మహాభారతం గురించి మీకు తెలిసే ఉంటుంది స్వామి. మహాభారతంని రాసింది ఎవరో తెలుసా స్వామి?
మహాభారతం రాసింది ఎవరు తెలియదు నాకు.
తెలియదు.
తెలియదు.
మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు స్వామి.
ఓకే.
వేదవ్యాసుడు అనేది ఒక పదవి అండి. మహాభారతం గురించి ఒక బుక్ ఉంది మనకి అని తెలుసా? ఒక గ్రంథం ఉంది అనేది. మహాభారతాన్ని రాసింది ఎవరో తెలుసా?
వ్యాస మహర్షి.
వ్యాస మహర్షి రాశారు. వ్యాసుడి అనేది ఒక పదవి అండి. వ్యాసుడు అసలు పేరేంటి?
వ్యాస మహర్షి అసలు పేరు వేదవ్యాసుడు, వ్యాస మహర్షి ఇంతే తెలుసండి.
అదే వేదవ్యాసుడు అంటేనే వ్యాస మహర్షి అని ఈ రెండు ఆయనే.
అవును.
వేద వ్యాసుడు అనేది ఒక పదవి,
అది అతను అవును వ్యాస మహర్షిగా మారారు, ముందు వేరే అని అవును.
పేరుంది. ఆ పేరేంటి?
పేరు నాకు గుర్తులేదండి.
Thank you. స్వామి శరణం స్వామి.
అవును సార్.
మహాభారతం గురించి మీకు తెలుసు తెలుసు కదా స్వామి? మహాభారతాన్ని రాసింది ఎవరు స్వామి?
స్వామి శరణం ఐడియా లేదు సార్.
ఐడియా లేదు. మహాభారతాన్ని రాసింది వేద వ్యాసుడు స్వామి.
స్వామి.
వేదవ్యాసుడు అనేది ఒక పదవి.
అవును సార్.
వేదవ్యాసుడు కూడా అసలు పేరు ఒకటి ఉంది.
ఏంటి స్వామి అది?
శరణం స్వామి.
స్వామి శరణం.
మీరు మహాభారతం గురించి వినే ఉంటారు, తెలుసు కదా.
అవును.
మహాభారతాన్ని రాసింది ఎవరో తెలుసా?
వాల్మీకి. వాల్మీకి.
వాల్మీకి కాదు స్వామి, వేదవ్యాసుడు రాశాడు.
తెలుసా, అందుకే చెప్పాను అంతలాగా రాదు.
స్వామి శరణం. పర్లేదు.
అయ్యప్ప స్వామి గురించి అడగండి చెప్తాం ఏదైనా.
వేదవ్యాసుడు
చూసారు కదా ఫ్రెండ్స్, మన మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు అన్న సంగతి ఎవరికి తెలియదు ఇక్కడ. అలాంటిది వేదవ్యాసుడు పదవిని స్వీకరించింది కృష్ణద్వైపాయనుడు అని ఎలా తెలుస్తుంది? అవును ఫ్రెండ్స్, ఇప్పుడు ఉంటున్న మన మహాయుగంలో వేదవ్యాసుడి పదవిని స్వీకరించిన మహర్షి, అతని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. ఈ విషయం తెలియని వారికి ఇప్పుడు మనం తెలియజేద్దాం.
వేదవ్యాసుడు అనేది ఒక పదవి. వేదవ్యాసుడు అనేది ఒక పదవి స్వామి.
ఓకే
అదే వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు.
ఓకే.
వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు స్వామి. వేదవ్యాసుడు అనేది ఒక పదవి అన్న, ఒక పదవి అండి. వేదవ్యాసుడి అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. ఆయన అసలు పేరు ఏంటంటే కృష్ణద్వైపాయనుడు.
అవును.
వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు.
కృష్ణ ద్వైపాయనుడు.
యా, Thank you అండి.
ఓకే, ఐడియా ఎప్పుడు.
కృష్ణద్వైపాయనుడు అని ఆయన అసలు పేరు అది. ఆయన ఈ మహాభారతం ఇవన్నీ గ్రంథాలు మనకి అవన్నీ అందించడానికి ఆయనకు ఒక పదవి ఇచ్చారు.
అవును.
ఆ పదవి పేరే వేదవ్యాసుడు.
వేదవ్యాసుడు.
Thank you స్వామి. వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు అనమాట.
ఓకే.
వ్యాసుడు అనేది ఒక పదవి.
చూశారు కదా ఫ్రెండ్స్, మనకు వేదాలను గ్రంథాలను అందించిన మన ఋషుల మునుల పేర్లు తెలుసుకోలేకపోవటం నిజంగా మన దురదృష్టమనే చెప్పాలి.
మహాభారతం అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా తెలియని వారు ఎవరూ లేరు. అలాంటి మహాభారతాన్ని వ్రాసింది ఎవరని అడిగితే చిన్నపిల్లాడైనా చెప్పే సమాధానం వేదవ్యాసుడు అని.
ఇకనైనా మీరు తెలుసుకోండి, తరతరాలకు వినిపించేలా మీ పిల్లలకు కూడా చెప్పండి.
మరి అలాంటి వేదవ్యాసుడు అనేది ఒక పదవి అని ఎంతమందికి తెలుసు మీలో?
మన హిందూ ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్.
దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.